నమస్తే అండి, welcome back to Mahi's world. Chicken fry చేయడానికి కిలో చికెన్ తీసుకున్నానండి. దానిలో 2 స్పూన్లు ఉప్పు, 2 స్పూన్లు కారం, 2 స్పూన్లు ధనియాల పొడి, 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక 3 ఉల్లిపాయలు, 6 పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసుకున్నానండి. దాన్ని కొంచెం వాటర్ యాడ్ చేసి బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ప్యాన్ పెట్టి ఆయిల్ వేసానండి. ఆయిల్ హీట్ అయింది. దీనిలో చెక్క, లవంగాలు, యాలకులు, అలాగే అనాస పువ్వు వేసాను. అది హీట్ అయిందండి. ఇప్పుడు మనం ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, దాంట్లో ఆనియన్స్ అది గ్రేవీలా వస్తుంది, అది పక్కన ఉంచేసి దానిలో నుండి పీసెస్ సపరేట్ చేసి ఆ పీసెస్ని ఫ్రై చేద్దామండి. ఆయిల్లో వేసాను పీసెస్. ఆ గ్రేవీతో సహా వేస్తే కూర మాడిపోతుందండి, గ్రేవీ అంతా అడుగంటిపోతుంది. ఇది ఫ్రై అయిన తర్వాత చివరిలో అది యాడ్ చేసుకోవాలి. మనం చికెన్ బాయిల్ చేసాం కదండి, ఇది ఆయిల్ ఫ్రై చేయడానికి ఆయిల్ తక్కువ పడుతుంది. అలాగే పీస్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది. అలాగే మనం డీప్ ఫ్రై చేస్తే హార్డ్గా వస్తుంది కదండి, ఇది ఇట్లా ఫ్రై చేస్తే సాఫ్ట్గా ఉంటుంది. ఒకసారి సాల్ట్ చెక్ చేసుకుని వేసుకోవాలి. మా అత్తగారు నాన్ వెజ్ తినరండి, చిక్కుడుకాయ ఫ్రై చేస్తున్నాను. ఇప్పుడు సీజన్ కదా, నాటు చిక్కుళ్ళు బాగా వస్తున్నాయండి, గింజ చిక్కుళ్ళు. ఇది మంచి ప్రోటీన్ అండి. మనం నాన్ వెజ్ తీసుకున్నంత ప్రోటీన్ ఉంటుందో ఇది అంతే ప్రోటీన్ ఉంటుంది. దీనిలో కొంచెం కరివేపాకు యాడ్ చేశాను. దీంట్లో తాలింపు గింజలు వేసి చిక్కుడుకాయలు వేసేసానండి. ఎండుమిరపకాయ తాలింపులో వేసి ఆనియన్స్ అవి ఇంకేమీ వేసుకోలేదు. ఆల్మోస్ట్ ఒక పక్క చికెన్ ఫ్రై కూడా రెడీ అవుతుందండి, ఆయిల్ వదిలేసింది. ఇప్పుడు మనం ఆల్రెడీ గ్రేవీ ఉంది కదండి బాయిల్ చేసింది, అది దీనిలో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి, లేకపోతే అడుగంటుతుంది. నేను వైట్ రైస్ చేశాను. ఇదిగోండి చిక్కుడుకాయ ఆల్రెడీ ఫ్రై అవుతుంది. నేను ఒక స్పూన్ కారం వేస్తున్నాను. మొత్తం అంతా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఒక పక్క బ్రౌన్ రైస్ రెడీ అవుతుందండి. చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. దీంట్లో ఒక గుప్పెడు కరివేపాకు వేస్తున్నాను. ఈ కరివేపాకు వేయటంతోనే మంచి వాసన వస్తుందండి. మనం కరివేపాకే కదండి పక్కన పెడుతూ ఉంటారు, కానీ కరివేపాకు తింటే చాలా మంచిది. వీటికి కాంబినేషన్గా రసం చేస్తున్నాను. ఇది మిరియాల రసం అండి. ఇప్పుడు చికెన్ ఫ్రై అయింది కదా, మనకు ఆల్రెడీ గ్రేవీ ఉంది కదండి, ఆ గ్రేవీ దీనికి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న ముక్కకంతా పడుతుంది. మనం రైస్లో కలుపుకోవడానికి కూడా వీలుగా ఉంటుందండి. దీనిలో కొంచెం గరం మసాలా పౌడర్ యాడ్ చేస్తాను. ఇప్పుడు ఒక అర స్పూను మిరియాల పొడి కూడా వేసానండి, ఆ క్లిప్పింగ్ మిస్ అయింది. ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. మంచి టెంప్టింగ్గా చికెన్ ఫ్రై అయితే రెడీ అయిందండి. ఓ పక్క రసం రెడీ అయింది. Thank you for watching.